Being here. Media అందరికీ welcome. And stage మీద ఉన్న అందరూ పెద్ద పెద్ద వాళ్ళకి thank you so much for being here. Vithika గారు, thank you so much for making it here for us. <laughs> Thanks to ZEE5, Anu ma'am, thank you so much for welcoming me to ZEE5, and Sadhika ma'am for approaching me this project. చాలా చాలా స్పెషల్గా ఉంది ఈ ప్రాజెక్ట్ నాకు, ఎందుకంటే Nayanam నేను I think wait చేస్తున్న ప్రాజెక్ట్ దీంతోనే. అంటే మళ్ళీ నా లైఫ్ని రీక్రియేట్ చేస్తున్నట్టు నాకే అనిపిస్తుంది. చాలా రోజుల నుంచి I know media had been asking A project చేస్తున్నారు, ఏ ప్రాజెక్ట్ చేస్తున్నారు. So finally I'm here with my own project, and నా ఓన్ ప్రెస్ మీట్లో నేను మాట్లాడుతుంటే నాకు చాలా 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 ఆనందంగా ఉంది. And Swathi ma'am is been, I think, the best person, best director for this project. I don't think మీకన్నా ఎక్కువ ఇంకెవరు దీన్ని ఎంత బ్యూటిఫుల్గా చూపించగలుగుతారేమో. You have been amazing, ma'am, and yes, I'm looking forward to work with you again. <laughs> Thank you so much to everybody. And yes, Nayanamలో నా పేరు మాధవి. మాధవిగా నేను మీ ముందుకు వస్తున్నాను. అండ్ మాధవి ప్రేమిస్తుంది, కోపం చూపిస్తుంది, చాలా రకమైన క్యారెక్టర్ షిఫ్ట్స్ ఉన్నాయి. సో మీరు అదంతా చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ వాచ్ ZEE5లో డౌన్లోడ్ చేసుకొని Nayanamని చూడండి, streaming from 19 December. And Varun గారు, అలీ గారు, I'm so glad to share my screen space with you, especially also Nirosha. Thank you so much for having me in this project. All of you, thank you so much. Shoaib sir, నేను నిజంగానే చాలా భయపడ్డా మానిటర్స్ చూసేటప్పుడు. ఆయన ఫ్రేమ్స్ చాలా డార్క్గా అండ్ చాలా క్రేజీగా ఉంటాయి. The way he uses colours in his frame is beautiful. నేను స్టార్టింగ్లో భయపడ్డా, దాని తర్వాత but this is what magic you shown on screen, and చాలా బాగుంది నిజంగా. నేను ట్రైలర్ ఇప్పటి వరకు చూడలేదు, ఇక్కడికి వచ్చి సర్ప్రైజ్ అవుదామని చూశాను. నాకు చాలా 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 నచ్చింది. Thank you so much Uttej గారు, we miss you. So 19 December చూసేయండి మా Nayanam వెబ్ సిరీస్ని and let us know how it is. Thank you.